Hi hello everyone, నేను ఈరోజు ఈ క్షణం ఈ మాట ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బాధలు ఇబ్బందులు గురించి ఈ విన్న తర్వాత మన కుటుంబ సభ్యులతో ప్రతి ఒక్కరితో మాట్లాడండి, మాట్లాడుకోండి. ఏది ఉపయోగం ఏది ఉపయోగం లేనిది అని చెప్పేసి డిస్కస్ చేసుకోండి. ఓకే, ప్రపంచ జనాభా రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారంగా ఎనిమిది వందల కోట్లు. ప్రపంచంలోని ఒక ఇండియాలోని జనాభా నూట నలభై ఐదు కోట్ల జనాభా. ఈ నూట నలభై ఐదు కోట్ల జనాభాలో అప్పుడే పుట్టిన బిడ్డ కానుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు పెరిగే వాళ్ళు పదిహేడు శాతం, ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఆరు సంవత్సరాల వరకు పెరిగేటువంటి వారి శాతం ఇరవై ఎనిమిది శాతం, ఇరవై ఏడు సంవత్సరాల నుంచి అరవై నాలుగు సంవత్సరాల వరకు పెరుగుతున్న జనాభా శాతం అరవై మూడు శాతం, అరవై నాలుగు సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు వంద సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు ఏడు శాతం. ఈ నూట నలభై ఐదు కోట్ల జనాభాలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు డెబ్బై శాతం మంది మన ఇండియాలోనే ఉన్నారు. నూట నలభై ఐదు కోట్ల ఇండియా జనాభాలో డెబ్బై కోట్ల డెబ్బై శాతం తీసేస్తే కేవలం వంద కోట్ల జనాభానే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు బతుకుతున్నాయి మన ఇండియాలో. మిడిల్ క్లాస్ ఫ్యామిలీల ఇబ్బందులు ఎలా ఉంటాయి? మిడిల్ క్లాస్ ఫ్యామిలీల జనాభా అంటేనే శ్రమ జీవితం, బ్రతుకు కష్టం, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఒక ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు ఇంకొక ఊరికి వలస వెళ్ళి ఊరు కాని ఊరికి పోయి పని చేసుకొని కుటుంబాన్ని జీవనం సాగిస్తూ ఉంటారు. ఈ ఫ్యామిలీలో తల్లిదండ్రులు వారి వారి పిల్లలని ఒక ఐఏఎస్ ఐఏఎస్ఎల్ని చేయాలి, ఒక ఐపీఎస్ఎల్ని చేయాలి, ఒక పోలీస్ ఆఫీసర్ని చేయాలి, ఒక డాక్టర్ని చేయాలి, ఒక ఇంజనీర్ని చేయాలి అని చెప్పేసి తల్లిదండ్రులు రాయనక రేయనక పగలనక ప తల్లిదండ్రులు పని చేసుకొని పిల్లలని చక్కగా చూసుకుంటుంటారు. అయితే ఈరోజు మార్కెట్ పరిస్థితి ఏంటంటే ఒక ఇంజనీర్ని చేయాలంటే ఒక ఆరు లక్షల నుంచి పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే ఒక డాక్టర్ని చేయాలని అనుకుంటే పదహైదు లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల దాకా అవుతుంది. అదే ఒక పోలీస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని చేయాలనుకుంటే దాదాపుగా ముప్పై లక్షల రూపాయలు ఇప్పుడు ఉన్న పరిస్థితి. అదే ఒక పది సంవత్సరాల తర్వాత ఏంటి పరిస్థితి? ఒక ఇంజనీర్ని చేయాలనుకుంటే దాదాపుగా డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని చేయాలంటే దాదాపుగా ఒక కోటిన్నర ఖర్చు అవుతుంది. అదే ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఒక డాక్టరు, ఒక లాయర్ని చేయాలనుకుంటే ఇప్పుడు ఒక పది సంవత్సరాల తర్వాత కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది. అది ఒక మన ఇండియాలోనే. అదే బయట కంట్రీకి పోవాలని అంటే కోట్లల్లో చదివించాలి పిల్లల్ని.
ఆ విధంగా ఫీజులు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇది పరిస్థితి. ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు మనం అందరం జాగ్రత్తగా ఉండాలి. వేరే వారితో పోటీ పడుకొని మన హుందాతనం కోసం, మన దర్జాతనం కోసం ఏదో చేసుకుంటూ పోతే ఏమవుతుంది? మనం ఏం చేస్తాం? Loans, home loan, personal loan, gold loan, car loan, bike loan, ఇలా పది రకాల లోన్స్ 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 లోన్లలోనే మనం బతికి చావాల్సిన పరిస్థితికి వస్తున్నాయి. దయచేసి లోన్లు తీసుకోవద్దండి. తీసుకునేటప్పుడు ముచ్చట బాగానే ఉంటుంది, బాగా హ్యాపీగా ఉంటాం. తర్వాత పది రోజుల తర్వాత అలా తిరిగేసి వచ్చేసరికి ఈఎంఐ వస్తుంది చూసావా, అప్పుడు పెయిన్ తెలుస్తుంది మనందరికీ. ఏ లోన్ అని కట్టాలి? కార్ లోన్ కడతామా, బైక్ లోన్ కడతామా, హౌస్ లోన్ కడతామా, ల్యాండ్ లోన్ లోన్ కడతామా? కదా, అవసరం లేదు. మనం ఉన్నంతలోనే మనం ఉండాలి. ఆ ఈఎంఐలు కట్టేటప్పుడు ఇంట్లోని ఖర్చులు గుర్తుకొస్తాయి, పిల్లల ఫీజులు గుర్తుకొస్తాయి, రూమ్ రెంట్ గుర్తుకొస్తుంది, పెట్రోల్ బిల్లులు, కరెంటు బిల్లులు, నిత్యావసర వస్తువుల ఖర్చులు. అదే కాకుండా వారానికి ఒకసారి షికారుకి బైక్ వెళ్తాం, పార్క్స్, సినిమాలు, పబ్బులు అవసరమా? దయచేసి మధ్యతరగతి మానవుడా ఆలోచించండి. ఈ నూట నలభై ఐదు కోట్ల జనాభాలో పురుషుడి సగటు జీవితకాలము డెబ్బై ఐదు సంవత్సరాలు, డెబ్బై రెండు సంవత్సరాలు. అదే ఈ నూట నలభై ఐదు కోట్ల జనాభాలో మహిళ జీవితకాలం డెబ్బై ఆరు సంవత్సరాలు. ఈ స్వచ్ఛమైన ఈ మన ఆరోగ్యాలను కాపాడుకోవాలనుకుంటే ఇట్లాంటి లోన్లు అట్లాంటివి ఏమి చేసుకోకండి. ఉన్నంతలో మనం సర్దుకోవాలి. పేదవాడు పేదవాడుగానే అయిపోతున్నాడు, ఉన్నోడు ఉన్నోడుగానే అయిపోతున్నాడు. మధ్యతరగతి కుటుంబాలే పెరిగిపోతూ ఉన్నాయి. ఇలా పెరిగిపోకుండా ఉండాలని అంటే ఒక ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకొని ఏ విధంగా మనం ఏ వస్తువు మీద దేని మీద మనం పెట్టుబడి పెట్టుకోవాలి, దేని మీద ఉండాలి అని చెప్పేసి ఆలోచించండి. చాలా జాగ్రత్తగా మన జీవితాలను కాపాడుకోవాల్సిన పరిస్థితి మనది మన మీదనే ఉంది, మన కుటుంబాల పైనే ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక మాట అన్నాడు, ఈ భారత స్వేచ్ఛ స్వాతంత్రంలో ప్రతి మానవుడు ద్వేషం లేకుండా, రాగద్వేషాలు లేకుండా, పగలు పెంచుకోకుండా ఎప్పుడైతే అప్పు లేకుండా బతకగలడో అప్పుడే ఈ స్వేచ్ఛ స్వాతంత్రంలో మంచిగా బతుకుతాడు, అప్పుడే భారతదేశం సంతోషపడుతుంది, భరతమాత సంతోషపడుతుంది అని చెప్పేసి రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నారు. ఆయన రాసింది మనం చేసి చూపించాలి. ప్రతి ఒక్కరూ దయచేసి కైండ్లీ రిక్వెస్టింగ్, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండండి. దేవుడు ఇచ్చినటువంటి ఆయురారోగ్యాలు ప్రతి ఒక్కరిపైన ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మనస్ఫూర్తిగా సెలవు. సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you. నేను మీ మౌలిని. ఈ వీడియోను ప్రతి ఒక్కరితో డిస్కస్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. Thank you. Bye bye.